అందరి కొరకు వచ్చాడు దేవుడు, అందరి కొరకు. ఈ ప్రపంచములో నివసిస్తున్న ప్రతి మానవుని కొరకు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జన్మించున్నాడు ఆయన. అందుకే బైబిల్ ఏమి నేర్పిస్తుంది మనకి? రండి మాట చదువుదాం, రండి చదువుతాము. మన కొరకు మనం కాదు, యేసుక్రీస్తు ప్రభు తన కొరకు తను కాదు, ప్రపంచములో ఉన్న దేవుని ప్రజలందరూ ప్రేమించాడు కాబట్టి తన శరీరాన్ని ఆయన అప్పగించాడు సిలువకి. మీ ఇష్టం ఏమని చేసుకున్నాడు దేవుడు. ఒక మాట మాట్లాడాలి, ఆయన మాట్లాడాడండి? ఒక్క మాట మాట్లాడలా. రోమా సైన్యము ఎవరినైనా సరే దేవుడు తెలుసుకుంటే ఏమండి ఏమైపోతాడు? అషూరు రాజు సన్హెరీబు కాలు దువ్వితే దేవుడి మీద, దేవుడి ప్రజల మీద కాలు దువ్వితే ఒక దూత రాత్రికి రాత్రి 1,85,000 మందిని చంపింది. దేవుడు కాపాడుకోలేడా? ప్రభు అన్నాడు, నేను వేడుకున్న నా తండ్రి 12 వ్యూహముల కంటే సైన్యాన్ని దేవుడు పంపిస్తాడు, దించుతాడు. కానీ ఆయన తన ప్రేమను పంచాడు. ప్రియమైన వార్లరా, ప్రపంచంలో ఉండ అందరికి ప్రేమ, మంచి వారికి, చెడ్డవారికి, చిన్నవారికి, పెద్దవారికి, ఉన్నవారికి, లేని వారికి, ఎక్కువ తక్కువ ఏమీ లేదు, అందరికీ ప్రభు సమానంగా పంచాడు ప్రేమని. బైబిల్ చెప్పే మాట ఏంటంటే, ఎవడనో తన కొరకు కాదు, తన కొరకు వద్దు, నీ కొరకు నా కొరకు వద్దు, అందరి కొరకు, అందరి కొరకు. ఆయన యేసు క్రీస్తు అందరికీ ప్రభు అని బైబిల్లో ఉంది. అపోస్తలుల కార్యము 10:36 మాట మనం చూస్తాం, అందరి కొరకు. ఆ మాట చదవండి ఇప్పుడు, ఇంకొకసారి చదవండి. చూడండి, మొదటి కొరింథీ 10:24 చదవండి అమ్మ, చదవండి. ఎవడున్న తన కొరకు కాదు, ఎదుటివాని కొరకు మేలు చేయ చూసుకొనవలెను. ఎదుటివాని కొరకు, ఎదుటివాని కూడా ఏం చేయాలంట? మేలు చేయాలి. చాలా మంది ఏమంటారు, అసలు ఏం మాట్లాడడం మనకెందుకు లేయా, నాకెందుకు లే అనుకుంటా ఉంటారు. ఖచ్చితంగా తీర్పులో నిలబడతారు వాళ్ళు, ఖచ్చితంగా నిలబడతారు. ఎందుకు నువ్వు మాట్లాడలా, నువ్వు ఎందుకు పంచలా ప్రేమని? ప్రేమ క్షేమాభివృద్ధి కలిగజేసేది కదా, ఎందుకు ఉన్నావని ప్రభు అడగడా? ఖచ్చితంగా అడుగుతాడు. ఇంకొక మాట చదువుదాం రండి. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 4:7. యోహాను రాసిన మొదటి పత్రిక 4:7, 4:7. అమ్మ చదవండి, అమ్మ చదవండి, 4:7, 4. ఏలయనగా చూడండి, ఈ ప్రేమ అనేది ఎవరి మూలంగా పుట్టింది చెప్పాలా? ఇప్పుడు ఈ ప్రేమను నువ్వు ఎందుకు పంచాలి అంటే, ప్రియమైన వారు, ఇది నీది నాది మంద కాదు. ఇది నీది నాది మనదా పంచటానికి చెప్పాలా? మనమైతే అంటే ఇది నాది కాదు ఎందుకు పంచావంటాం, అంతే కదా. నాదైతే ఎందుకు ఇచ్చావంటాం. ఏయ్ ఎవరిది ఇది? నాదైతే నువ్వు ఎందుకు ఇచ్చావంటాం. ఎందుకు తీసావు నువ్వు అసలు? ఎవరిది ఇది? కుటుంబాల్లో కూడా ఉండదు ఇది, ఉండదా? భార్యాభర్తల మధ్య భర్త నాది అంటాడు, భార్య కూడా నాది అంటది, ఉండదా? లేవు అయ్యి. కానీ ఇది ఎవరి ప్రేమ అంట? ఎవరి ప్రేమ చెప్పాలా? ఈ ప్రేమను పంచడానికి ఏ ప్రేమ ఇది? ఇది దేవుని యొక్క ప్రేమ. ఏ ప్రేమ అంటే దేవుని ప్రేమ. ఇది అందరికీ క్షేమాభివృద్ధిని కలగజేసే ప్రేమ. ప్రియమైన వారిని గమనించాలి.
కాబట్టి రెండవదిగా ఏంటి ఉత్తమమైనది అంటే, ఉత్తమమైనది అంటే చెప్పాలా, ప్రేమ. ప్రేమ ఉత్తమమైనది. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ నిలుచును. ఈ మూడిటిలో ప్రేమ ఏందంట? శ్రేష్టం. ఎందుకు శ్రేష్టమైంది? విశ్వాసము, నమ్మిక కోరుకునిద్ది, ఇవ్వమని అడిగిద్ది నమ్మిక, విశ్వాసము. నిరీక్షణ వాగ్దానాల కొరకు ఎదురు చూసిద్ది. కానీ ప్రేమ అట్లా కాదు. ఏందంట? ఇచ్చిద్ది ప్రేమ, తీసుకో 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 తీసుకో. అందుకే ప్రేమ అన్నిటికంటే ఉత్తమమైనది, శ్రేష్టమైనది. ఇది.